మరిగా ఈరోజు ఈవినింగ్ వరకు జరిగినటువంటి ఓటింగ్ని కనుక మనం చూసినట్లయితే కంప్లీట్గా ఆడియన్స్ చాలా తెలివిగా టాస్క్లు ఎవరు బాగా ఆడుతున్నారు, ఏంది మెయిన్గా టాస్క్లను చూసే ఓట్లు వేస్తున్నారేమో అనే విధంగా అయితే ఓటింగ్ జరుగుతుంది. ఓటింగ్లో భారీ మార్పులు అయితే వచ్చినాయి ఇవాళ. అది డే టైంన, నిన్న నైట్ కొంత టాస్క్ల వల్లనే, అది కూడా కంప్లీట్గా టాస్క్లను చూసి టాస్క్లు ఎవరు కరెక్ట్గా ఆడుతున్నారు, ఎవరు నిజాయితీగా ఆడుతున్నారు, వాళ్ళు గెలిచినా ఓడినా నిజాయితీగా ఎవరు ఆడుతున్నారు, అదేవిధంగా ఎంత ఎఫర్ట్స్ పెట్టి ఆడుతున్నారు టాస్క్లు అనేది చూసి ఓట్లు వేస్తున్నారు. కంప్లీట్గా అయితే చేంజెస్ వస్తున్నాయి ఓటింగ్లో. మరి మీ అభిమాన కంటెస్టెంట్లకు మాత్రం ఓట్లు వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఆ న్యూట్రల్ ఆడియన్స్ ఎవరుంటారో వాళ్ళు పక్కాగా టాస్క్లు ఎవరు కరెక్ట్ ఆడుతున్నారు, ఎఫర్ట్స్ ఎవరి కరెక్ట్గా ఉన్నాయి, గెలుపుకి ఓటమికి అతీతంగా అయితే వాళ్ళు ఓట్లు వేస్తున్నారు. ఇది క్లియర్. ఇక అసలు ఇవాళ ఓటింగ్ పరిస్థితి ఎలా ఉంది? నిన్న ఈ నిన్న నైట్ చాలా చేంజెస్ వచ్చినాయి. అరే నైట్ ఎంత చేంజెస్ వచ్చినాయి ఏంటి అనుకున్నాం, కానీ మళ్ళీ ఇవాళ డే టైం కూడా మళ్ళీ డిఫరెంట్గా వచ్చింది కంప్లీట్గా. కంప్లీట్గా మనం కనుక చూసినట్లయితే మార్నింగ్ టైము ఇవాళ ఓటింగ్ చెక్ చేసినట్లయితే Goutam ఓటింగ్ తగ్గిపోయి ఉండే, కానీ ఇవా ఇప్పుడు ఈవినింగ్ వరకు చెక్ చేసినట్లయితే మళ్ళీ Goutam ఓటింగ్ కొంత పుంజుకుంది. మార్నింగ్ చూసినట్లయితే ట్వంటీ నైన్ ప్లస్ ఓటింగ్ అలా ఉండే, కానీ ఈవినింగ్ ఇంత ముందు వరకు చెక్ చేసినట్లయితే Gautam voting thirty one plus అయితే ఆ పర్సంటేజ్ ఓటింగ్ అయితే గౌతమ్కి జరుగుతుంది. Goutam టాప్లో వెళ్తున్నాడు. ఎక్కడ ఎయిట్ మెంబర్స్ ఇప్పుడు నామినేషన్లో ఉన్నటువంటి ఎనిమిది మంది యొక్క ఓటింగ్ని చూస్తేనే, ఎనిమిది మందిని ఎక్కడైతే పోల్లో పెడుతున్నారో అక్కడ చూసినట్లయితేనే మనకి ఈ రకమైన పర్సంటేజ్ అయితే వస్తుంది గౌతమ్కి. యావరేజ్గా తీసుకుంటే ఒక్కొక్క చోట కొంచెం తక్కువ ఉంది, కానీ ఎక్కువ చోట్ల గౌతమే టాప్లో ఉండడం జరుగుతుంది అనమాట. థర్టీ వన్ ప్లస్ ఓటింగ్ తోటి అయితే తను Goutam ముందుకు వెళ్తున్నాడు. మరి ఇక దాని తర్వాత చూసినట్లయితే సెకండ్ ప్లేస్లో కనుక చూసినట్లయితే ఒక్క నిమిషం, ఏంటి అంత లూజ్ కనెక్షన్ అయిపోయింది, సారీ ఫర్ the disturbance. ఏం సెకండ్ ప్లేస్లో కనుక చూసినట్లయితే నిఖిల్ నిఖిల్కి సెకండ్ ప్లేస్లోనే ఉంటుండు. నిఖిల్ ఇవాళ ఆడినటువంటి టాస్కులు మార్నింగ్ నుంచి వచ్చినటువంటి సోషల్ మీడియా బజ్ అయితే నిఖిల్కి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది ఖచ్చితంగా అని అనుకున్నాం. కానీ ఇంకా అయితే మేబీ ఓటింగ్ అయితే నిఖిల్కి పెరగలేదు. ఇవాళ morning twenty five plus percentage voting తోటి నిఖిల్ సెకండ్ ప్లేస్లో ఎలా ఉన్నాడో యాజ్ it ఈస్గా అలానే ఉన్నాడు. కానీ గౌతమ్కి మాత్రం టూ పర్సెంట్ ఓటింగ్ అయితే పెరిగి ట్వంటీ నైన్ నుంచి థర్టీ వన్ ప్లస్ ఓటింగ్ అయితే Goutam వెళ్ళిండు. మేబీ ఆల్రెడీ ఎర్లీ మార్నింగ్ నిన్న నైట్ నుంచి ఎర్లీ మార్నింగ్ ఆ టైం వరకు ఆల్రెడీ ఓట్లు వేసుకున్నారు కాబట్టి ఒకవేళ ఎవరైనా న్యూట్రల్ ఆడియన్స్ టాస్క్లను చూసి నిఖిల్కి వేయాలనుకుంటే కాక ఆల్రెడీ వేసారు కాబట్టి మళ్ళీ అది చేంజ్ చేయడానికి లేదు. కాబట్టి మేబీ రేపు ఇవాళ ట్వెల్వ్ తర్వాత మేబీ నిఖిల్కి ఇవాళ సంచ అది థర్డ్ కంటెండర్ అవ్వడం, అది టాస్క్లు ఆడడం, ఇది కొంత ప్లస్ అయ్యి మేబీ రేపు ఏమైనా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఇవాళకైతే నిఖిల్ది న్యూట్రల్గానే twenty five plus percentage voting తోటైతే నిఖిల్ ఉన్నాడు. ఇక థర్డ్ ప్లేస్ చూసినట్టయితే థర్డ్ ప్లేస్ మార్నింగ్ మనం ఓటింగ్లో చెక్ చేసినప్పుడు విష్ణుప్రియ థర్డ్ ప్లేస్లో ఉంది. విష్ణుప్రియకి నబీల్కి పోటాపోటీగా నడుస్తుంది. కానీ మార్నింగ్ కొంత ఎడ్జ్గానే విష్ణుప్రియకి అయితే ఓటింగ్ ఎక్కువ ఉంది, పర్వాలేదు, ఇక విష్ణుప్రియ థర్డ్ ప్లేస్లోనే ఉంటుందేమో అనుకున్నాం. కానీ ఈరోజు ఇప్పుడు ఇంత ముందు వరకు చెక్ చేసినట్లయితే ఓటింగ్లో విష్ణుప్రియ ఓటింగ్ మళ్ళీ కొంత తగ్గింది. నబీల్ అంటే తగ్గిందంటే ఫోర్త్ ప్లేస్లోకి వెళ్ళింది. ఫోర్త్ ప్లేస్లో ఉన్న నబీల్ థర్డ్ ప్లేస్లోకి వచ్చిండు. వీళ్ళు మ్యాక్సిమం ఈ ఇలానే, ఎందుకంటే ఎండింగ్ వరకు కూడా థర్డ్ ఫోర్త్ థర్డ్ ఫోర్త్ వీళ్ళిద్దరి మధ్యలో థర్డ్ ఫోర్త్ కోసం అయితే పోరాటం జరుగుతుంది. ఫస్ట్ ఇక ఫస్ట్ కష్టం నిఖిల్ వెళ్ళడం, ఎందుకంటే ఆల్మోస్ట్ అది సిక్స్ సెవెన్ పర్సెంటేజ్ ఉంది కాబట్టి అది కష్టమే. Goutam ఏ టాప్లో ఉంటాడు, సెకండ్లో నిఖిల్ ఉన్నాడు, థర్డ్ ప్లేస్ చూసేసరికల్లా విష్ణుప్రియ లేదా నబీల్ మధ్య అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఈవినింగ్ వరకు కనుక చూసిన ఓటింగ్ ప్రకారం అయితే విష్ణుప్రియ ఫోర్త్కి వెళ్ళింది, నబీల్ అయితే థర్డ్కి వచ్చిండు. నబీల్కి ఉన్న పర్సంటేజ్ ఓటింగ్ చూస్తే టెన్ పర్సెంటేజ్ ఓటింగ్ అయితే నడుస్తుంది. నిఖిల్కి మళ్ళీ నబీల్కి కనుక థర్డ్ ప్లేస్ సెకండ్ ప్లేస్కి థర్డ్ ప్లేస్ కనుక చెక్ చేసినట్లయితే fifteen plus percentage voting difference ఉంది. ఇక అసలు అసలు ఊహించడానికి లేదు. ఆ మళ్ళీ సెకండ్ ప్లేస్ని ఎవరైనా టచ్ చేస్తారనడానికి లేదు, అంత గ్యాప్ ఉంది ఈ సెకండ్కి థర్డ్కి. టెన్ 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 పర్సెంటేజ్ తోటి నబీల్ థర్డ్ ప్లేస్లో ఉంటే nine point five percentage nine point five percentage voting తోటి విష్ణుప్రియ ఫోర్త్లోకి అయితే వచ్చింది. ఒక point five zero point five percentage difference అలా స్లైట్గా అయితే నిఖిల్ నబీల్కి అండ్ విష్ణుప్రియకి అయితే చేంజెస్ ఉన్నాయి. మార్నింగ్ కొంత ఎక్కువగా ఉండే విష్ణుప్రియకి, కానీ ఈవినింగ్ వరకు అయితే కొంత ఆమెకు తగ్గింది, మరే అది ఫోర్త్లోకి అయితే వచ్చింది. ఇక తర్వాత ప్లేసు ఫిఫ్త్ ప్లేస్ కనుక మనం చూసినట్లయితే Prerana ఆల్మోస్ట్ Prerana అండ్ తేజ కొంచెం ఫ్లక్చువేట్ అవుతుంది, కానీ అది చాలా స్లైట్ డిఫరెన్స్ తోటి ఉన్నారు. మిగతా నలుగురు కూడా చాలా తక్కువ పర్సంటేజ్ ఓటింగ్ డిఫరెన్స్లో ఉన్నారు. ఈ నలుగురులో ఎవరు ఎప్పుడు డౌన్కి వెళ్తారో అని చెప్పడం లేదు, కానీ మెయిన్గా డౌన్లో ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ నుండి ఫైవ్ పర్సెంటేజ్ మధ్యలోనే Pridvi కి అయితే ఓటింగ్ జరుగుతుంది. ఫోర్ పాయింట్ చాలా లీస్ట్ ఓటింగ్ జరుగుతుంది. మేబీ ఇవాళ టాస్కులల్లా Pridvi గట్టిగా ఆడింది కాబట్టి అయితే చెప్తా, అది కూడా చెప్తా. ఎలా అంటే Pridvi ఓటింగ్ ఫోర్ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ మధ్య ఉంటుంది. Avinash ది five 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 point five ఈ రకంగా Avinash ఉంటుంది. మార్నింగ్గా అవి మార్నింగ్ చూసినట్లయితే ఓటింగ్లో Avinash ఓటింగ్ చాలా కొంచెం పెరిగి ఉండే, కానీ ఇప్పటి వరకు చూస్తే ఆ పెరిగిన ఓటింగ్ మళ్ళీ స్లైట్గా తగ్గే ఉంది. అంటే మిగతా వాళ్ళది పెరుగుతుంది కాబట్టి Avinash అయితే మళ్ళీ కొంత అయితే తగ్గింది.
తగ్గినా కానీ Avinash సెవెంత్ ప్లేస్లో ఉంటుండు. బాటంలో కంప్లీట్గా ఉన్నది మాత్రం Pridvi. పృథ్వీకి సంబంధించినటువంటి ఫ్యాన్స్ చూస్తే అరే ఏంటి అట్లా మామూలు అట్లా మరీ బాటంలో ఉన్నాడా అనుకోవద్దు, వాస్తవం ఇది. మీరు ఓట్లు వేసుకుంటేనే ఏమైనా ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ ఈరోజు టాస్కుల్లో కూడా ఈరోజు టాస్కులు కూడా చూసినట్లయితే కొంత ప్లస్ అవుతుంది, మైనస్ కూడా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయేమో. ఎందుకంటే ఆ బిగ్ బాస్ పెట్టినటువంటి రూల్స్ బ్రేక్ అవుతున్నాయి Pridvi. అలా కొంత ఫౌల్ గేమ్ లాగా అనుకోవచ్చు కూడా రూల్స్ పరంగా. యాక్చువల్లీ Goutam అవి బ్రేక్ చేయకపోతే గౌతమే ఫస్ట్ టాస్క్ విన్ అయ్యేవాడు. కానీ అవి బ్రేక్ చేయడం వల్ల గౌతమ్ని వాళ్ళు ఫస్ట్ నుంచి తీసేయడం అయితే జరిగింది. సెకండ్ ఇచ్చారు, సెకండ్ రన్నర్గా అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అది ఇట్లాంటి మిస్టేక్స్ అయితే ఆ పృథ్వీలో జరుగుతున్నాయి. ప్లస్ ఆ రూల్స్ అని ఆ గేమ్లో దిగినట్టే కథం. నువ్వు ఏ గేమ్ అయినా సరే ఆ అగ్రెషన్ మీదకి వచ్చేస్తుంది, పూనుకుంటుంది. ఇక నచ్చి ఆయనకి ఇష్టం వచ్చి వెళ్ళిపోతుంది. ఇక మనకి రూల్స్ రెగ్యులేషన్ ఈ సంబంధం లేదు అనే విధంగా వెళ్తుండు. అది కొంత మైనస్ అవుతుంది పృథ్వీకి అయితే. మోస్ట్లీ సింగిల్ ఎలిమినేషన్ ఉన్నా కూడా పృథ్వీనే ఇప్పటి ఇప్పటి వరకు ఉన్నట్టు ఓటింగ్ పరంగా చూస్తే పృథ్వీకే మెయిన్గా అవకాశం అనేది Pridvi వెళ్ళడానికి. ఒకవేళ కంటెండర్ అయ్యి కంటెండర్ అవ్వడానికి కూడా మరి వాళ్ళైతే లేదు. రేపు ఆల్రెడీ మరి మిగతా వాళ్ళందరికీ ఏదైనా టాస్క్ పెడతారా, లేదు ఈ ముగ్గురితో పాటు ఇంకెవరినైనా యాడ్ చేస్తారా ఏందనేది చూడాలి. ఒకవేళ అలా ఏదైనా అవకాశం ఉంటే చెప్పలేం టాప్ ఫైవ్ పోవడానికి. లేదంటే టాప్ ఫైవ్ అనేది పృథ్వీకి అందని ద్రాక్ష లాంటిదే. అందని ద్రాక్ష చేదు అంటారు కదా, ఆ టైప్లోనైతే ఉంటుంది. ఇంకా చాలా లైవ్లో అయితే చాలా ఇంట్రెస్టింగ్స్ జరుగుతుంది. ఆ లైవ్ ఇంట్రెస్టింగ్లో కూడా లైవ్లో కూడా ఏమి అంతగానో ఇంట్రెస్టింగ్ ఉంది ఏంటంటే అవి కూడా మాట్లాడదాం. ఇప్పటి వరకు అయితే ఓటింగ్ సర్లు ఇది. Prerana Prerana తేజ వాళ్ళది కూడా అంతే, seven percent seven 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 మీదనే ఉన్నారు ఇద్దరు ఆల్మోస్ట్. కాబట్టి ఎప్పుడైనా ఎవరైనా పెరుగు ఈ నలుగురు మాత్రం కంప్లీట్ డేంజర్ ఉన్నట్టు. అందులో ముఖ్యంగా ఎక్కువ డేంజర్లో ఉంది మాత్రం Pridvi హండ్రెడ్ పర్సెంట్ ఇది. మరి ఇంకా చూడాలి, డబుల్ ఎలిమినేషన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ పక్కా. డబల్ ఎలిమినేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఈ బాటంలో ఉన్న నలుగురులో ఎవరైనా మరి టికెట్ ఫినాలే గెలుచుకుంటే వాళ్ళకి ఛాన్స్ మేబీ ఇవ్వచ్చు, వాళ్ళు ఆడి గెలుచుకున్నారు కాబట్టి. అతని తర్వాత ఉన్న వాళ్ళని కూడా ఎలిమినేషన్ చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక అది వాళ్ళ ఇష్టం, బిగ్ బాస్ టీం, మనం ఏం చేయలేం. ఇక అసలు మరి లైవ్లో ఏం జరుగుతుంది అంత ఇంట్రెస్టింగ్ అంటే ఇవాళ Vishnu Priya అయితే మరి యాంకరింగ్ తోటైతే ఇరగొడుతుంది. అదేవిధంగా Vishnu Priya యాంకరింగ్ అయితే ఆఫ్టర్నూన్ ఒక చేసిందనమాట. అందరి దగ్గరకు వచ్చి టికెట్ ఫినాలేకి వెళ్ళడానికి ఎవరికి అవకాశాలు ఉన్నాయి, ఏమనుకుంటున్నారు, ఈ రోజు జరిగే రెండు టాస్కుల్లో ఎవరు గెలుస్తారు, ఎవరికి కంటెండర్ బ్యాడ్జ్ వస్తుంది, ఎవరికి బ్లాక్ బ్యాడ్జ్ వస్తుంది అని ఇట్లా ఫన్నీ ఫన్నీగా అయితే తను చేసింది. అది కూడా చాలా బాగా పేలింది. Vishnu Priya మేబీ ఇది ఆడియన్స్ ఇది చూస్తే ఇంకొద్దిగా ఓటింగ్ పెరగడానికి అయితే Vishnu Priya అసలు ఏం చేస్తలేదు కదా, ఈ వారమే కొద్ది కొద్దిగా చేస్తుంది కాబట్టి కొంత ప్లస్ అయితే అవుతుంది. ఆడియన్స్ చూసి కొంత కనెక్ట్ అయ్యే అవకాశం అవుతుంది, ఓటింగ్ పర్సంటేజ్ కూడా కొద్దిగా పెరిగే ఛాన్స్ అయితే ఉంది. ఇక అటు చూస్తే Avinash, Rohini, Teja, Goutam వీళ్ళ నలుగురు కలిసి ఒక స్కిట్ అయితే ప్లాన్ చేసారు. ఆ ఆ స్కిట్ ఇంకా లైవ్లో అయితే రాలేదు, మేబీ ఇప్పుడు వస్తుంది. ఒక టాస్క్ అయిపోయింది కాబట్టి ఈ టాస్క్ గ్యాప్లో సెకండ్ టాస్క్ జరగడానికి గ్యాప్లో వాళ్ళ సెటప్ అంతా మళ్ళీ చేసుకోవాలి కాబట్టి సెట్టింగ్ అంతా ఉంటుందిగా, అది చేసుకోవాలి కాబట్టి ఈ గ్యాప్లో ఇప్పుడు లైవ్లో మేబీ ఇంకాసేపట్లో నేను వీడియో చేసే టైంకి అయితే రావడం లేదు, ఇంకాసేపట్లో అయితే మనకి ప్రోమో త్రీలో ఇచ్చారు. ఆ కామెడీ స్కిట్ అయితే జరుగుతుంది. అది కూడా విపరీతంగా వాళ్ళు మధ్యాహ్నం ప్రాక్టీస్ చేసేటప్పుడు అర్థమైంది ఇది గట్టిగా పేలుతుంది అని, అదే రేంజ్లో అయితే గట్టిగా పేలుతుంది. ఇక అసలు మరే గెస్ట్లు వచ్చిన తర్వాత ఏంటి, ఏం అడిగారు, ఎవరెవరు ఎవరి గురించి ఏం మాట్లాడారు అని చూసినట్లయితే వితికా షేరు అండ్ పునర్నవి వీళ్ళిద్దరైతే ఇవాళ గెస్టుగా రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఎక్కువ ఎవరు వచ్చినా కూడా టార్గెట్ Vishnu Priya, Pridvi అవుతారు. ఎవరు వచ్చినా కూడా Vishnu Priya, Pridvi వీళ్ళ మీదనే. మరి ఇవాళ మనకి మొన్న కూడా మంచి అఖిల్ వచ్చినప్పుడు కూడా మంచి పాయింట్స్ అడుగుండే, కరెక్ట్ పాయింట్స్ లాగడానికి ప్రయత్నించిండు. అతను చెప్పే టైంలోనే బిగ్ బాస్ డిస్టర్బెన్స్ వచ్చింది, బిగ్ బాస్ దాన్ని కట్ చేసి పడేసిండు. ఇవాళ మాత్రం పునర్నవి పునర్నవి Pridvi ఒపీనియన్ కంప్లీట్గా అడిగింది. బిగ్ బాస్ మళ్ళీ ఇంటరప్ట్ అవుతాడేమో, ఆగిపోతుందేమో అనుకున్నాం. కానీ ఇవాళ లైవ్లో చూసిన వాళ్ళకి అందరికీ కూడా తెలిసి ఉంటుంది Pridvi క్లియర్ ఆయన అయితే ఏమనుకుంటున్నాడు, ఆయన మనసులో ఏముంది అని అయితే ఆయన చెప్పుకుంటూ, మరి Vishnu Priya కూడా ఏమనుకుంటుంది ఏంది అనేది Vishnu Priya కూడా క్లియర్గా ఆమె మనసులో ఉన్నదైతే చెప్పుకోవడం జరిగింది. ఇదంతా లైవ్లో జరిగింది. వాళ్ళు ఏం చెప్పుకున్నారు ఏంది అనేది కూడా చూద్దాం. అయితే ఇంకొక ఇంట్రెస్టింగ్ ఏంటంటే నబీల్, Prerana వీళ్ళ ఇద్దరి నస మాత్రం ఆగట్లే, పెరిగిపోతుంది. ఆ ఈర్ష, ఈ ఈర్ష ఈగో కాదు అది ఈర్ష, అవతలోళ్ళు పోతురు, ఎదు వాళ్ళన్నీ గెలుస్తురు ఏంది, ప్లస్ ఎంటర్టైన్మెంట్ కూడా బీభత్సంగా చేస్తురు. వాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేస్తుంటే వీళ్ళు సోఫాలు కూర్చొని నవ్వు వచ్చినా నవ్వకూడదని పట్టుకొని అట్లా కూర్చున్నా కూడా నవ్వాల్సి వస్తుంది. అట్లా ఎంటర్టైన్ చేస్తున్నారు. ఏందిరా ఇది, వాళ్ళకి ఎంటర్టైన్ విషయంలో మనం ఏం చేయలేము అనేది క్లారిటీ వచ్చింది వాళ్ళకి. ఇక వాళ్ళే, ఇక మనం ఎంటర్టైన్ విషయంలో మనం ఏం చేయలేము, నవ్వొద్దు వీళ్ళు ఎంటర్టైన్ చేసినా అని ఇట్లా మూసుకొని కూర్చున్నా కూడా నవ్వాల్సి వస్తుంది. ఆ రకంగా వాళ్ళు ఎంటర్టైన్ చేస్తుండ్రు. ఇవన్నీ వాళ్ళ బ్యాకప్ బాగా ఫుల్ పెరిగిపోతుంది. దానివల్ల వాళ్ళు అప్పడాలని, ఎగ్ వేసుకురని, అది ఎగ్ రైస్ చేసుకురని, ఇలాంటి చిన్న చిన్నవి కూడా Prerana కిచెన్లో ఉన్నప్పుడు ఇదే పరిస్థితి. ఇప్పుడు వద్దురో బాబు నాకు కిచెన్ వద్దని బయటకు వచ్చింది, బయటకు వచ్చినా కూడా కిచెన్ గొడవలన్నీ తీసుకొస్తుంది. ప్రతి దానికి నేను అడిగిన ఎగ్స్ అయ్యి, నేను మార్నింగ్ చూసినప్పుడు ఎయిటీన్ ఎగ్స్ ఉన్నాయి, ఎందుకు రావు, మనిషికి ఒక ఎగ్ వస్తుంది, రెండు వస్తాయి, ఆల్రెడీ ఒకటి వేసుకున్నాం ఇంకోటి, ఇక మొత్తం ఈ ఫుడ్ గురించి అప్పడాలు అప్పడాలు నాలుగు ఉన్నాయి, నేను ఒకటి తీసుకుంటే ఇట్లా అయింది, రెండు తీసుకుంటే అయిపోతుంది కదా, ఇక రకరకాలుగా ఇక ఇది Prerana నిఖిల్ నిఖిల్ అంటాడు, ఏ పొరి ఊకే ఏంది అన్నట్టుగా అయితే ఆయన ఏందిరా ఆయన అసలు మనం ఏడున్నాం దేని గురించి మాట్లాడు తింటే తిన్నారు పోనీ ఏంది అన్నట్టుగా. ఎందుకంటే నిఖిల్ హండ్రెడ్ పర్సెంట్ నిఖిల్ కూడా ఒకసారి ఎగ్ ఆమ్లెట్ వేసుకుంటారా అంటే కూడా పర్మిషన్ వేయలే. ఇక Prerana అది అదో నస పెద్దగా. మళ్ళీ వచ్చేసి కొంత ఈ మధ్య ఇంతకుముందేమో Avinash, Rohini, తేజ వాళ్ళతోటి కాస్త ఎక్కువ తిరుగుతుండేది. Goutam తో ఉండేది, Goutam తో కూడా కొంత ఆ దూరం వచ్చేసింది. కానీ Goutam అట్లేం పట్టించుకోవట్లే, ఆయన ఫ్రీగానే పోయి మాట్లాడుతున్న అంత చేస్తుంది. కానీ Prerana కదిలేదు, అది Goutam తో మాట్లాడట్లే. ఇప్పుడు ఇవాళ మాట్లాడిన మాటలు చూస్తే అబ్బో Avinash అంటే Avinash, Rohini, తేజ పేర్లు చెప్పలేదు, కానీ ఆ ముగ్గురు Avinash పేరు చెప్పింది. ఆ ముగ్గురు ఏం లేదు, మనకి ఏదైనా చెప్పాలంటే ఇండైరెక్ట్గా చెప్పేస్తారు చెప్పేస్తారు ఆడియన్స్ తెలిసేలాగా చేస్తారు. చేసిన తర్వాత ఏ నేను కామెడీ చేసిన అని చెప్తారు, ఆ రకంగా చేస్తారు అన్నట్టయితే ఇట్లా కొంత బ్యాక్ బిచ్ బిచింగ్ అయితే చేస్తూ చేస్తారు అనిపించింది. అట్లా మాట్లాడుతుంది. నబీల్ కూడా వాడికి వంత పాడు, అవును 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 ఎస్ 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 మొన్న టీ షర్ట్ అది ఇది అని కూడా నబీల్ వాళ్ళ మదరు బ్రదర్ వచ్చినంత వరకు చాలా హ్యాపీగా ఆడిండు. ఆయన మంచిగా ఆడిండు కాబట్టి వాళ్ళు ఎలాంటి రీమార్క్స్ చెప్పలేదు, అది అర్థం కావట్లే. దాని తర్వాత నుంచే నబీల్ మారిపోయిండు మారిపోయింది కాబట్టి వచ్చిన వాళ్ళు కావచ్చు అక్కడ కావచ్చు అన్ని డిస్టర్బెన్స్ వస్తున్నాయి, అర్థం కావట్లే, ఆగమాగం అవుతుండు. ఇవాళ వితిక అండ్ పునర్నవి వీళ్ళు నబీల్ అయితే పోయి మరీ మరీ ఎట్లుంది ఏం సంగతి అయ్యేదని అడుక్కుండు. ఆయన బాధ కూడా వెలగక్కుండు. అమ్మ మదర్ అండ్ బ్రదర్ వాళ్ళు వచ్చినప్పుడు ఏం లేదు నేను బాగానే ఉన్నాను అంటే ఏ ఎవరేం చెప్పినా ఏం లేదు, మేము కూడా మా ఒపీనియన్ మేము చెప్తాం అంతే, మేము చెప్పిందే కరెక్ట్ అనుకోవద్దు, మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో అలా ఉండండి, సోలోగా ఆడండి గేమ్స్ అని అయితే ఆ రకంగా వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్పి మేము చెప్పింది కూడా మీరు వినాల్సిన అవసరం లేదు, మీకు నచ్చినట్టుగా మీరు ఆడండి. ఈ విధంగా అయితే మొత్తానికి లైవ్లో నడుస్తుంది. ఫన్నీ అవన్నీ కూడా జరుగుతాయి. ఇప్పుడు మేబీ ఇంకాసేపట్లో అయితే అది స్టార్ట్ కాబోతుంది ఆ కామెడీ స్కిట్, అది బాగుంటుంది అని అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు ప్రాక్టీస్ చేసేటప్పుడే చాలా బాగా అనిపించింది, ప్రోమోలో కూడా అది మా చాలా అంటే చాలా పేలింది కాబట్టి చూద్దాం. మెయిన్గా ఓటింగ్ అయితే టాస్కుల్లో విన్ అయ్యే విన్ అయిన వాళ్ళని ప్లస్ ఎవరైతే బాగా ఎఫర్ట్స్ పెట్టి ఆడుతున్నారో గేమ్స్ వాళ్ళకే ఓట్స్ అయితే పడుతున్నాయి. ఒక్కటి గుర్తుంచుకోవాలి, ఫౌల్ గేమ్ ఆడితే కూడా న్యూట్రల్ ఆడియన్స్ ఉంటారు, వాళ్ళు ఎవరికి ఫ్యాన్స్ కాదు. ఫ్యాన్స్ అయిన వాళ్ళు చాలా తక్కువ పర్సంటేజ్ అండి. ఫ్యాన్స్ అయిన వాళ్ళు మేబీ ఉంటే ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ ఉంటారేమో. న్యూట్రల్ ఆడియన్సే ఎక్కువగా ఉన్నారు బిగ్ బాస్కి, న్యూట్రల్ ఆడియన్సే ఎక్కువగా ఉన్నారు, వాళ్ళు చాలా న్యూట్రల్గా ఉంటున్నారు. ఇక అది న్యూట్రల్గా ఉంటారు, ప్లస్ వాళ్ళు లైవ్ కూడా మొత్తం చూడరు, వాళ్ళు ఏమన్నా ఎపిసోడ్ మాత్రమే చూస్తారు, ఎపిసోడ్ చూస్తారు. ఆ న్యూట్రల్ ఎందుకు వాళ్ళు న్యూట్రల్ ఎలా ఉంటారంటే వీళ్ళంతా జాబ్స్ చేసుకునే వాళ్ళు, జాబ్ చేసుకునే వాళ్ళు డే డే మొత్తం చూడరు. వాళ్ళు జాబ్ చేసుకునే వాళ్ళు జాబ్ చేసుకుని వచ్చి నైట్ ఆ ఎపిసోడ్ లేదంటే రివ్యూ ఏదైనా కొన్ని వినేసి వాళ్ళు ఎలా ఉంది ఏంది అని దాన్ని బట్టి మాత్రమే వాళ్ళు అంత క్లియర్ చూసి నైటు ఎపిసోడ్ చూసిన తర్వాత వాళ్ళు ఏ టైం అయినా సరే, వాళ్ళు టీవీలో చూడాలని లేదు, హాట్స్టార్లో అయినా ఎక్కడైనా నైట్ ఆ రివ్యూ చూసిన తర్వాతనే ఈ న్యూట్రల్ ఆడియన్స్ అయితే ఓట్స్ వేస్తారు. కాబట్టి నైట్ టెన్ థర్టీ తర్వాత ఓటింగ్ చాలా అంటే చాలా మారిపోతుంది, చాలా చేంజెస్ వస్తాయి ఆ టైంన. న్యూట్రల్ ఆడియన్స్ మొత్తం అక్కడ చూసేస్తారు ఓట్లు. అది అది మెయిన్గా. ప్లస్ వాళ్ళు మెయిన్గా ఏం చూస్తున్నారు ఏంటంటే ఎవరు కరెక్ట్గా ఎఫర్ట్స్ పెడుతున్నారు, ఎవరు బాగా గేమ్స్ ఆడుతున్నారు ఏందనేది, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు తీసుకొని ఓట్లు వేస్తున్నారు. ఎందుకంటే నిన్న నైట్ కనుక చూసినట్లయితే Avinash బాటంలో ఉన్నాడు, నిఖిల్ కంటే తక్కువ ఓటింగ్ తోటి బాటంలో Avinash ఉన్నాడు నిన్న నైట్. కానీ ఇవాళ మార్నింగ్ చూసేసరికల్లా Avinash ఫోర్త్ ప్లేస్కి వచ్చిండు. అంటే బాటం నుంచి ఫోర్త్, Pridvi కింద కిందికి వెళ్ళిపోయిండు, Tasty Teja కిందకు ఉన్నాడు, Pridvi eighth, Teja seventh, sixth Prerana, fifth ప్లేస్లోకి Avinash వచ్చిండే. అంటే నైట్ ఆ నైట్ వాళ్ళు ఓట్లు వేసారు కదా, దాన్ని బట్టి చెప్తున్నాను నేను. నైట్లో వాళ్ళు ఓట్లు వేసుకున్నప్పుడు ఒక్కసారిగా Avinash లేచాడు. Avinash నిన్న కొత్తగా ఏం చేసిండ్రా బాబు అంటే ఎంటర్టైన్మెంట్ అనేది డైలీ చేస్తుండో, అది కామన్, అది అయిపోయింది. ఆయనకు సంబంధించిన ఆడియన్స్ ఎవరైతే ఉంటారో ఫ్యాన్స్ వాళ్ళు వేసుకుంటారు అది చూసి. ఇక మరి నిన్న అంతగా ఒక్కసారిగా అంత చేంజెస్ ఎందుకు వచ్చింది Avinash లో అంటే నిన్న మేబీ నిన్న టాస్క్లను చూశారు వాళ్ళు, టాస్క్లను చూసి అరే బాగా ఆడాడే అనుకుని వాళ్ళు ఓట్స్ వేసి ఉంటారు. అందుకనే ఒక్కసారిగా అతని ఓటింగ్ అయితే పెరిగింది. అది రీజన్ అని చెప్తున్నా. దా కారణం ఏంటంటే అక్కడ ఎవరైతే కరెక్ట్గా ఎఫర్ట్స్ పెడుతున్నారు ఏంటి అనేది చూస్తున్నారు. ఎక్కువగా టాస్కుల మీదనే డిపెండ్ అయింది. ఎంటర్టైన్మెంట్కి అంత ఓటింగ్ పడుతుంది అనేది అనిపించట్లే. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ అంటే బీభత్సమైన ఎంటర్టైన్మెంట్ ఇస్తారు వాళ్ళు. ఇక ఆ బిచ్చింగ్ అదంతా పక్కన పెడితే, పిచ్చింగ్ గిచ్చింగ్ అంతా పక్కన పడేస్తే ఆ ఎంటర్టైన్మెంట్కి పెద్దగా కన్సిడర్ చేస్తున్నట్టయితే అనిపించలే ఆడియన్స్. ఎంటర్టైన్మెంట్కి ఓటింగ్ చేయాలంటే బీభత్సమైన ఎంటర్టైన్మెంట్ ఇస్తారు, ఫుల్ గుద్దాల ఓట్లు, వాళ్ళు టాప్లో ఉండాలి యాక్చువల్లీ. కానీ ఎంటర్టైన్మెంట్నే అంటే ఆ కామెడీ స్కిట్లనే వాళ్ళు మెయిన్గా చూడడం లే ఆడియన్స్. ఎక్కువగా ఈ కామెడీ స్కిట్స్ కంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఎక్కడ ఇస్తున్నారంటే టాస్క్లకు ఇస్తున్నారు. టాస్కులు ఎలా ఆడుతున్నారు, టాస్క్ ఎవరు గెలిచారు, ఎఫర్ట్స్ ఎవరు పెట్టారు, ఫౌల్ గేమ్స్ ఎవరైనా ఆడుతున్నారా, ఇలా ఇలా రకరకాలుగా ఈ విషయాలను తీసుకుని అయితే ఓట్స్ వేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్. మరికొన్ని అప్డేట్స్తో మరి వీడియోతో మేము ముందుకు వస్తా. Thank you. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు, కామెంట్ కూడా చేయండి మీ ఒపీనియన్.